ఆత్మల చెంతకు నడుపు.
Praise the Lord. నిన్న దేని గురించి నేర్చుకున్నామండి? ప్రకటన గ్రంథము యొక్క శీర్షికల గురించి నేర్చుకున్నాం. 1వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం వరకు మనం నేర్చుకున్నాం కదా. ఈరోజైతే 12వ అధ్యాయం నుంచి 22వ అధ్యాయం వరకు ఈ యొక్క శీర్షికల్ని మనం నేర్చుకుందాం. 12వ అధ్యాయంలో వచ్చేసరికి దేవునికి మరియు ఘటసర్పానికి మధ్య యుద్ధం. 13వ అధ్యాయంలో మృగము యొక్క ముద్రను పొందుకొని మరియు తిరుగుబాటు చేసిన ఎన్నుకొనబడిన ప్రజల గురించి రాయబడింది. 14వ అధ్యాయంలో సీయోను పర్వతం వద్ద 144,000 మంది ప్రథమ ఫలములు గురించి రాయబడింది. 15వ అధ్యాయంలో సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయము, సమస్త దేశములు వచ్చి ఆరాధించు స్థలం గురించి రాయబడింది. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయంలో వచ్చేసరికి కోపం నిండి ఉన్న 7 పాత్రల గురించి తెలుపబడింది. 17వ అధ్యాయంలో దుష్టుని ఆహారం, వ్యభిచారం, మద్యం గురించి రాయబడింది. 18వ అధ్యాయం వచ్చేసరికి సమస్త దేశములను నాశనం చేసిన సాతానుతో వివాహం గురించి రాయబడింది. 19వ అధ్యాయంలో గొర్రెపిల్ల వివాహ విందులో ఆత్మ మరియు శరీరం యొక్క వివాహం గురించి రాయబడింది. 20 అధ్యాయంలో వచ్చేసరికి హతసాక్షులు, ఆత్మలు మరియు జీవించి ఉన్న వారి యొక్క మొదటి పునరుత్థానం గురించి రాయబడింది. 21వ అధ్యాయంలోకి వచ్చేసరికి చించంచి వాగ్దానం చేయబడిన కొత్త ఆకాశం మరియు కొత్త భూమి గురించి రాయబడింది. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం. 22వ అధ్యాయంలో చూసేసరికి జీవవృక్ష ఫలం ఉన్న పరిశుద్ధ పట్టణం గురించి రాయబడింది. చూశారు కదండి. మరిన్ని తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. మీరు ఇంకా మరిన్ని గొప్ప విషయాలు నేర్చుకోవాలనుకుంటే ఇంటర్నేషనల్ బైబిల్ అకాడమీ ఉందండి. అందులో మీరు చేరినట్లయితే ఫ్రీ ఆన్లైన్ బైబిల్ క్లాసులు జరుగుతున్నాయి. ఫ్రీగా మీరు స్పష్టంగా ఇంకా మరికొన్ని విషయాలను మీరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇంటర్నేషనల్ బైబిల్ అకాడమీలో జాయిన్ అయ్యి తరబేతి పొందుకోవాలనుకుంటే మీరు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ని కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. Thank you. Thank you so much.